కోనసీమ జిల్లాలో ఉద్యోగ వేతనాలు పెంచాలంటూ అంగన్వాడీలు ఆందోళన బాటపట్టారు. అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆందోళన నిర్వహించారు. రాష్ట్రంలో మినీ సెంటర్లను మెయిల్ సెంటర్లుగా మార్చినప్పటికీ వారికి పెరిగిన వేతనాలు ఇవ్వలేదని అంగన్వాడీ యూనియన్ నాయకులు అన్నారు. అంగన్వాడీలకు కనీస వేతనం రెండు ఇరవై ఆరు వేలు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
తమ సమస్యల పరిష్కారం చేయాలని చెప్పి అన్ని జిల్లాల కలెక్టరేట్ల ముందు ఆందోళన చేస్తా ఉన్నారు. అందులో భాగంగానే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అంగన్వాడీ వర్కర్లు, హెల్పర్లు, మినీలంతా ఈ కలెక్టరేట్ ముందు ఆందోళన చేస్తా ఉన్నారు. తమ ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేయాలి. గతంలో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పన్నెండో తేదీన నలభై రెండు రోజుల సమ్మెకి ప్రారంభ తేదీ డిసెంబర్ పన్నెండు. ఆనాటి ఉన్నటువంటి గవర్నమెంట్ ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలేదు. ఆ ఆ రోజున టెంట్ల దగ్గరకు వచ్చి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మేము మీ సమస్యల పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇప్పటికీ వేతనాలు పెంచలేదు. రెండు సంవత్సరాలు అయిపోతా ఉంది, వేతనాలు పెంచలేదు, సమస్యలు సక్రమంగా పరిష్కారం చేయట్లేదు. గుజరాత్ హైకోర్టు తీర్పిచ్చింది ఇరవై నాలుగు వేల ఎనిమిది వందలు అంగన్వాడీ వర్కర్ కి, ఇరవై వేలు హెల్పర్ కి ఇవ్వాలని చెప్పి ఆ రకంగా వేతనాలు ఇవ్వాలి. అలాగే చట్ట ప్రకారం గ్రాడ్యుయేట్ ఇవ్వాలి. రిటైర్మెంట్ అయిన తర్వాత గ్రాడ్యుయేటీ అంటున్నారు, అలా కాదు, రిటైర్మెంట్ కు ముందే గ్రాడ్యుటీ అనేది అమలు చేయాలి. పంతొమ్మిది వందల డెబ్బై రెండు చట్టం ప్రకారం గ్రాడ్యుటీ అమలు చేయాలి. అలాగే మంచినీళ్ళ సౌకర్యం, విద్యుత్ సౌకర్యం, పక్కా భవనాలు అంగన్వాడీ సెంటర్లో నిర్మించాలి. అంగన్వాడీలందరికీ సంక్షేమ పథకాలు అమలు చేయాలి. అలాగే నూట అరవై నాలుగు సూపర్వైజర్ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ పోస్టులు ఫిలప్ చేయాలి. అలాగే బయట వాళ్ళు ఎవరికి కూడా సూపర్వైజర్ పోస్టులు ఇవ్వకుండా అంగన్వాడీలు అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ అర్హత ప్రకారం సూపర్వైజర్ పోస్టులు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. వంట పాత్రలు లేవు, ఫీడింగ్ మంచి క్వాలిటీ ఫీడింగ్ పెట్టట్లేదు. ఇవన్నీ కూడా పరిష్కారం చేయకుండా ఈ రోజు రోడ్లు ఎక్కకండి అని చెప్తున్నారు. సంధ్యారాణి గారు ఒక పోస్ట్ పెట్టి అంగన్వాడీలు ఎవరు కూడా రోడ్లు ఎక్కకండి.